ఓడిపోతారు ఖాయంగా అనేది నాకు ఉన్నటువంటి వార్త.
రైట్. రామ్ గోపాల్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే సార్.
యా, రామ్ గోపాల్ రెడ్డి గారు, పులివెందులలో ప్రజలు ఇవాళ ప్రశాంతంగా తమ ఇష్టానుసారం ఓటు హక్కును వినియోగించుకున్నారా, లేకపోతే ఇవాళ కూడా బలవంతంగానే భయపడుతూ భయపడుతూ బిక్కు బిక్కుమంటూ ఓటేశారా, అసలు ఓటేయలేదా, ఓటు వేయడానికే భయపడ్డారా, ఏంటి ఇవాళకి గతానికి డిఫరెన్స్ ఏంటి?
సార్, 4.5 దశాబ్దాల తర్వాత మొట్టమొదటిసారిగా ప్రజలు ఆనందోత్సవాల మధ్య తమ ఓటు హక్కును వాళ్ళు వినియోగించడం జరిగింది. ఈరోజు అనేక మంది కుహాన మేధావులు కానీ కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ మాట్లాడుతూ ఉండొచ్చు, అన్యాయం అయిపోయింది, పోలీస్ రాజ్యం అయిపోయింది, ఎన్నికల సంఘం పట్టించుకోలేదని చెప్పి. అంటే తాను దొంగ అయితే పొరుగు నమ్మదు అనేది ఒక సామెత ఉంది. ఇన్నాళ్ళ దాకా ఏదైతే అప్రజాస్వామిక విధానాలు వాళ్ళు అవలంబించారో ఇతర పార్టీలు కూడా అదే అప్రజాస్వామిక విధానాలు అవలంబిస్తాయనే ఒక దురాలోచనతో మేము ఈరోజు గతంలో మాదిరి చేసే దౌర్జన్యాలు ఈరోజు చేయలేకపోతున్నాము. ఈరోజు ఎన్నికల సంఘం కానీ జిల్లా పోలీస్ యంత్రాంగం కానీ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవడం జరిగి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగడం అనేది జీర్ణించుకోలేక అసహనానికి గురైపోయి వైఎస్ఆర్సీపీ నాయకులు నానా మాటలు మాట్లాడడం జరుగుతుంది. అందరూ కూడా స్వేచ్ఛగా, అంటే మొట్టమొదటిసారిగా తమ బ్యాలెట్ను వాళ్ళే తమ ఆనందోత్సవాలతో వాళ్ళ బ్యాలెట్ను తీసుకొని స్వస్తి గుర్తు తమ నచ్చిన వ్యక్తికి మెచ్చిన పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. రాజకీయాల్లో పోటీలో గెలుపోవటం అనేది సహజం, మేము గెలవచ్చు, వాళ్ళు గెలవచ్చు. కానీ స్ఫూర్తివంతమైన ప్రజాస్వామిక విధానాలతో ఈరోజు ఒక మంచి ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికల్లో మాకైతే బలమైన విశ్వాసం ఉంది. ఎన్నికల్లో మేము పోటీ చేస్తాం, మేము పోటీ చేసిన మా అభ్యర్థి గెలుస్తారనే అచంచలమైన విశ్వాసం, నమ్మకం మాకు అందరికీ ఉంది. అంతేకాకుండా గతంలో ఎప్పుడు కూడా వైకాపా దౌర్జన్యాలు చేయనట్టు, ఏదో ఈ రోజే దౌర్జన్యాలు ఏదేదో జరిగినట్టు మాట్లాడుతున్నారు. ఎక్కడ ఏ ఎన్నికల సంఘానికి ఒక ఫిర్యాదు పోలే ఈ రోజు ఎక్కడికైనా గెలవాలి జరిగినట్టు. పులివెందుల పోలీస్ స్టేషన్లో ఎవరికి కూడా ఒక చిన్న ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలే. అంటే ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగడం నాకు తెలిసి నాకు ఓటకు వచ్చినప్పటి నుంచి మొట్టమొదటిసారినే నేను భావిస్తున్నా. ఇంకా ఏదన్నా ఉండేట్టుకంటే అనేక సందర్భాల్లో ఎన్నికలు జరిగినప్పుడు ఎంతమంది తలలు పగిలినాయో, ఎంతమంది హత్యలకు గురయ్యారో, ఎంతమంది మహిళల మీద దాడులు చేశారో, ఎన్ని వాహనాలు ధ్వంసమయ్యో మేమంతా కూడా ప్రత్యక్ష కారణం. ఈ రోజు బాగా జరిగితే బాగా జరగలేదనేది అంటే వాళ్ళ చేతికి మొత్తం వ్యవస్థలన్నీ వాళ్ళ చేతికి పోయి కట్టెలు కత్తులు వాళ్ళ చేతికి ఇచ్చేసి ప్రజాస్వామ్యాన్ని బ్రహ్మాండంగా నడపమంటే బాగా జరిగినట్టు, లేదు మేము వ్యవస్థలన్నీ కూడా పకడ్బందీగా పనిచేసి బాగా ఎన్నికలు సమర్థవంతంగా నిర్వహిస్తే అన్యాయము, అక్రమము, ప్రజాస్వామ్య అప్రజాస్వామ్యం మాట్లాడడం అనేది వైఎస్ఆర్సీపీ నాయకులు.
అంటే కడపటి ఇది అయ్యేసరికి పోలింగ్ పూర్తయి ఇంకా అయిపోయింది కదా పూర్తిగా.
అయిపోయిందండి
ఎంత పర్సంటేజ్ నమోదైంది?
సార్. 75-80 మధ్యలో ఉంటుంది సార్. ఇంకా పూర్తిగా వివరాలు రాలేదు, ఎందుకంటే బాక్సులన్నీ పులివెందులకు చేరితే కానీ ఇది అంచనాలు రావు. కొంచెం రిమోట్ ప్లేసెస్ ఉన్నాయి, కొన్ని ఒక 2-3 గ్రామాలు, 2-3 పోలింగ్ కేంద్రాలు ఉన్న గ్రామాలు ఫోన్స్ కూడా పనిచేయవు. ఒక అరగంటకు సమాచారం వస్తుంది. 75 నుంచి 80% మధ్యలో ఉంటుందండి.
75 నుంచి 80% అంటే బాగా జరిగినట్టే.
అంతే.
మరి ఎక్కడన్నా రిగ్గింగ్ లాంటి,
బాధ లేదు సార్, లేదు సార్, లాస్ట్ సార్వత్రిక ఎన్నికలు 85% అయినాయి. కానీ పంచాయతీ ఎన్నికల మాదిరి ఇవి కూడా అంటే మేము కానీ అవతల ప్రతి వైఎస్ఆర్సీపీ కానీ పంచాయతీ ఎన్నికల మాదిరి దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకొని బయట ప్రాంతాల్లో వందల వేలాది మంది ఓటర్లు బయట ఉద్యోగాలు చేసుకోవడం కానీ విద్యార్థులు ఉన్నారు కాబట్టి అందరినీ కూడా మా పార్టీకి సంబంధించిన అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసుకుని తొలగొచ్చుకున్నాం కాబట్టి మంచి పోలింగ్ పర్సెంటేజ్ అవుతుందని అనుకుంటున్నాం. 80% తక్కువ కాకోకుండా అవుతుంది
నిజమే, నేను అనేది ఎక్కడన్నా రిగ్గింగ్ లాంటివి అలాంటివి ఏమన్నా ట్రై చేశారా వాళ్ళు కానీ మీ వాళ్ళు కానీ ఎక్కడన్నా?
సార్. రిగ్గింగ్ జరిగినట్టు ఏం లేదు. మీరు కానీ మీ ఇప్పుడు వాళ్ళకు సాక్షి కానీ లేకపోతే ఇది
కాదు కాదు కాదు, రామ్ గోపాల్ గారు వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ మీ వాళ్ళు కానీ ఎక్కడైనా కొంచెం మాల్ ప్రాక్టీసెస్ రిగ్గింగ్లు అలాంటివి ఏమైనా ట్రై చేశారా?
సార్ సార్ ఏం లేదు సార్. ఎక్కడ కానీ సైక్లింగ్ జరిగినట్టు కానీ రిగ్గింగ్ జరిగినట్టు కానీ ఎక్కడ కూడా ఎవరూ ప్రయత్నం చేయలేదు. మీరు కూడా విజువల్ చూసింటారు, ఏదో మాకు అనుకూలమైన చెప్పి కొన్ని ఛానల్స్ పేర్లు చెప్పి మాట్లాడుతుంటారు. చాలా ఛానల్స్ ఈరోజు దగ్గర దగ్గర 20-30 ఛానల్స్ ఉన్నాయి. ఒక దాదాపు 400-500 మంది రాష్ట్ర స్థాయికి సంబంధించిన పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ కానీ లేకపోతే నాకు స్వతంత్ర ఇండిపెండెంట్ జర్నలిస్టులు కానీ అనేక ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నారు. వాళ్ళకని బార్లు దిన ఓటర్లను చూశారు తప్ప ఎక్కడైనా సరే వెబ్ కాస్టింగ్ ఉంది. ఇప్పుడుండే సార్ 2000 సంవత్సరంకు 2004 కంటే ముందు రిగ్గింగ్ సంస్కృతి ఇవన్నీ ఉండేది. కానీ 2004 సంవత్సరం తర్వాత చేసుకోవాలంటే ఏ పార్టీ చేసుకోవాలన్నా కూడా సైక్లింగ్ చేసుకునే దానికి అవకాశం ఉంది తప్ప అందులో వెబ్ కాస్టింగ్ ఉంది. లోపలికి వెబ్ కాస్టింగ్ ఉండేటప్పుడు నువ్వే రిగ్గింగ్ చేసుకోవాలంటే ఒకటే మనిషి గుద్దాల్సి వస్తుంది, బ్యాలెట్ పేపర్ కానీ ఈవీఎంలు కానీ అది సాధ్యం కాదు. వెబ్ కాస్టింగ్లో ఎవరైనా దొరికిపోయే అవకాశం ఉంది. ప్లస్ ఒకటే వ్యక్తి 2 మాటలు 3 మాటలు ఓట్లు వేయాలని లోపలికి పోయే ప్రయత్నం చేసినప్పుడు వెబ్ కాస్టింగ్ లో రికార్డ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇందాక అవినాష్ రెడ్డి గారు కానీ చెప్తున్నారు, మేము న్యాయ పోరాటం చేస్తాం, వాళ్ళు వేసారు వీళ్ళు వేసారు అని. ఆయనకు ఏ రాజకీయ పార్టీకైనా కూడా స్వేచ్ఛ హక్కు ఉంది. ఆయన ఎవరికైనా కానీ ఫిర్యాదు చేసుకోమని చెప్పండి. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిగా చేస్తారో లేకుంటే హైకోర్టుకు పోతారా సుప్రీంకోర్టుకు పోతారో, ఇంకా ఇక్కడ ఏమైనా న్యాయం జరగకపోతే ప్రపంచ న్యాయ మేము ఎవరైనా సార్ ఇప్పుడు మేము అనేక సందర్భాల్లో తహసీల్దార్ నుంచి
సిబిఐకి కూడా ఇవ్వచ్చు అనుకుంటా. ఏంటి కపూర్ గారు మీరు నవ్వుతారు? మీరు నవ్వితే మళ్ళీ అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నేనేదో జోకేశాను అనుకుంటారు. మీరు ఎందుకు నవ్వారండి?
సార్ నేను అనేక ఎన్నికలు ఇక్కడ చూసా.
సిబిఐకి.
తహసీల్దార్ కాడ నుంచి కేంద్ర ఎన్నికల సంఘం వరకు ఎక్కిన మెట్టు లేదు, దిగిన మెట్టు లేదు. తహసీల్దార్ కాడ నుంచి కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర కానీ పోయినాం. ఇప్పుడు ఆ పార్టీలో ఒక ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు. మా పార్టీకి ఇక్కడ 5 మాటలు పోటీ చేసి తెలుగుదేశం పార్టీ సతీష్ రెడ్డి, ఆయన నేను వందల పిటిషన్లు పెట్టింటాం, వందల మంది అధికారుల దగ్గరికి ప్రాధేయపడి ఉంటాం, పోలీస్ అధికారులుగా
సతీష్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడాలి మనం. రామ్ గోపాల్ గారు, సతీష్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడదాం.
సార్.
ఒక చిన్న ఒక్క మాట.